ఓకే, నిన్న క్లాస్లో clutch clutch gear ఇచ్చాను, అంతేనా?
Clutch clutch gear అవును.
అర్థమయ్యా? హ్యాండిల్ చేయగలరు? నాలుగు controls, steering, accelerator,
ఆ! Steering, accelerator, clutch, gear.
gear. ఎలా క్లచ్ వదిలితే బండి వెళ్తుంది, గేర్లు ఎలా వేస్తాను అనేది ఒక ఐడియా వచ్చిందా?
వచ్చిందా?
మరీ సీనియర్ అని చెప్పను కానీ ఒక ఐడియా వచ్చింది, ఓకేనా?
ఒక ఐడియా. హ్మ్.
బ్రేక్ కూడా ఇచ్చేయమంటావు?
బ్రేక్ ఇచ్చేయండి.
ఫిఫ్త్ కంట్రోల్, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఐదు కంట్రోల్స్ నువ్వు హ్యాండిల్ చేయాలి. ఓకే, బ్రేక్ పొజిషన్ చూడు. మన లెగ్ పొజిషన్ ఎప్పుడు కూడా బ్రేక్ దగ్గర ఎలా ఉండాలి, యాక్సిలేటర్ మీదకి మారుతూ ఉండాలి, ఓకేనా? అలాగే బిలో ట్వంటీ స్పీడ్ క్లచ్ మూసి బ్రేక్ కొట్టాలి, లేకపోతే బ్రేక్ అయితే పడుతుంది కానీ సెల్ఫ్ అయిపోతుంది. ఆ స్పీడ్కి తగ్గట్టుగా క్లచ్ మూసి బ్రేక్ కొట్టాలి. ట్వంటీ అబవ్ ఉంటే పర్వాలేదు, ఓన్లీ బ్రేక్ కొట్టినా సెల్ఫ్ ఆగదు. మరీ స్పీడ్ తగ్గిపోయింది అనుకునేటప్పుడు కంపల్సరీ క్లచ్ మూయాలి, ఓకేనా? ఎప్పుడు కూడా సడన్ బ్రేక్ కొట్టద్దు. మొత్తం ప్రెస్ చేసేస్తే సడన్ బ్రేక్, ఒకటి నువ్వు స్టీరింగ్ని గుద్దేసుకుంటావు, రెండు వెనకాల వచ్చేవాడు మనల్ని గుద్దేస్తాడు కంట్రోల్ చేయలేక. సడన్ బ్రేక్ ఎప్పుడు కొట్టద్దు. మనకి ఎంత అవసరమో అంత స్లోగా ప్రెస్ చేసుకుంటూ మన అవసరం తీరిన తర్వాత ఆ బ్రేక్ని వదిలేవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్పీడ్ బ్రేకర్ వచ్చింది, బండి అక్కడ స్లో అవ్వాలి, కంప్లీట్గా ఆగకూడదు, స్లో అవ్వాలి. సో స్లోగా బండి స్లో అయ్యే వరకు లైట్గా బ్రేక్ ప్రెస్ చేస్తాం, తర్వాత వదిలేస్తే స్పీడ్ బ్రేకర్ ఎక్కి దిగేస్తాం.
హ్మ్.
లేదు ఒక దగ్గర మనం ఆగాలి అనుకునేటప్పుడు లైట్గా ప్రెస్ చేసుకుంటాం, కంప్లీట్ కంటిన్యూగా ప్రెస్ చేస్తే బండి ఆగుతుంది, ఓకేనా? బండి స్టార్ట్ చేసి చెప్తా, ప్రాక్టికల్గా చేస్తే నీకు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ గేర్, హ్యాండ్ బ్రేక్ తీసేసి slowly clutch release, right side mirror చూసుకుంటే అలా రైట్లోకి వెళ్ళిపో, చెట్టు లెవెల్ లెవెల్. అలాగే క్లచ్ మూసి లైట్గా బ్రేక్ ప్రెస్, లైట్గా బ్రేక్ బ్రేక్ బ్రేక్, నైస్. ఈ విధంగా ప్రెస్ చేయాలి. సడన్గా కొనుక్కుంటావా గుద్దేసుకుంటాం. మళ్ళీ స్లోగా క్లచ్ రిలీజ్ చేయి, slowly clutch release, move move. ఇంకొకసారి అలా బ్రేక్ పోయి క్లచ్ మూసి బ్రేక్ బ్రేక్. చిన్న స్పీడ్ అయింది కదా, ఈ స్పీడ్ ఉండకూడదు, కొంచెం స్లో. మళ్ళీ మూవ్.
అలాగే క్లచ్ మూసి సెకండ్ గేర్ లెఫ్ట్ నుంచి వెనక్కి రైట్. ఆ వచ్చే కరెంట్ పోల్ దగ్గర బండి ఆపు, క్లచ్ మూసి brake brake brake, perfect. First gear move. ఎదురు యూటర్న్ చేద్దాం, ఫస్ట్ గేర్లోనే చేద్దాం. రైట్ సిగ్నల్, స్లోలీ క్లచ్ మూసి ఫుల్ కటింగ్. అవసరమైతే బ్రేక్ వాడుకో, లేదంటే ఈ స్పీడ్ సరిపోతుంది. లైట్గా అలా క్లచ్ రిలీజ్ చేయి, slowly clutch release release. Right side mirror చూసుకుంటూ రైట్లోకి
మీరు కూడా అలవాటే.
ఎదురు స్పీడ్ బ్రేకర్ వస్తుంది, క్లచ్ మూసి లైట్గా బ్రేక్ ప్రెస్. కంప్లీట్గా చేస్తే బండి ఇక్కడ ఆగిపోద్ది. జస్ట్ నువ్వు ఎంత స్లోగా వెళ్ళాలనుకుంటున్నావో చాలు, ఈ స్లో సరిపోద్ది. బ్రేక్ వదిలేసాను. మనం వెళ్ళే స్పీడ్ సరిపోద్ది అనుకునేటప్పుడు ఆ బ్రేక్ని రిలీజ్ చేసేయాలి. ఇంకా అలా పట్టుకొని ఉంటే బండి అక్కడ ఆగిపోద్ది. మూవ్, యాక్సిలేటర్, మళ్ళీ స్పీడ్ బ్రేకర్ వస్తుంది, సేమ్ ప్రాసెస్, సరిపోద్ది స్లో. రైట్, చిన్నది లెఫ్ట్కి వచ్చి యూటర్న్ చేసి U turn, U turn, full cutting, biting point, biting point, చాలా.
హ్మ్.
Full left cutting, full left cutting, check, move, level, accelerator, రైట్లోకి వెళ్ళిపో, సెకండ్ గేర్, మూవ్, యాక్సిలేటర్, మళ్ళీ speed breaker, just brake, just brake, just brake, nice.